హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఇదంతా మా గల్లీ గ్యాంగ్ దసర రోజు ఇది. అక్కడి నుంచి ఎందుకు? తమ్ముడిని డాడీ దగ్గర ఇస్తాను. తమ్ముడు ఉంటాడా?
మెస్సులద్దు మరి. ఎందుకు మెస్సులేతాను?
కూసో. లే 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 లే, అటు నుంచి నేను ఇక్కడ కూర్చోవాలి. నేను కూర్చుంటా. మా బాబా మేడున్నాడు. క్రాస్ అయింది, క్రాస్ అయింది. అదో అమ్మమ్మ స్టేజ్ ఉన్నది మమ్మీకి. మమ్మీ ఎక్కడ ఉన్నది? గిదేను మీ మమ్మీ.
రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో, బొడ్డుగుంటానే ఉయ్యాలో, మాందాతనైన ఉయ్యాలో, బొడ్డుగుంటానే ఉయ్యాలో, మాందాతనైన ఉయ్యాలో, మాందాతరాజు ఉయ్యాలో, బయట పడ్డాడు ఉయ్యాలో, మాందాతరాజు ఉయ్యాలో, బయట పడ్డాడు ఉయ్యాలో, రాజు వచ్చినప్పుడు ఉయ్యాలో, ఏమి కాబట్టే ఉయ్యాలో, రాజు వచ్చినప్పుడు ఉయ్యాలో, ఏమి కాబట్టే ఉయ్యాలో, పగడు చుట్టాలు ఉయ్యాలో, చుట్టాలు రాలే ఉయ్యాలో, పగడు చుట్టాలు ఉయ్యాలో, చుట్టాలు రాలే ఉయ్యాలో, పొద్దు పొడుపైన ఉయ్యాలో, కైరప్పినాది ఉయ్యాలో, పొద్దు పొడుపైన ఉయ్యాలో, కైరప్పినాది ఉయ్యాలో, దేవాదేవతలు ఉయ్యాలో, దేవాదేవతలు ఉయ్యాలో, ఎండుకొండనే ఉయ్యాలో, ఉయ్యాలలుగే ఉయ్యాలో, ఎండుకొండనే ఉయ్యాలో, ఉయ్యాలలుగే ఉయ్యాలో, ఎండుకొండ వీణ ఉయ్యాలో, బంగారు వర్షము ఉయ్యాలో, ఎండుకొండ వీణ ఉయ్యాలో, బంగారు వర్షము ఉయ్యాలో, అయోధ్య వీణ ఉయ్యాలో, పరవాన గురిసె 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 ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో, వైకుంఠమంత ఉయ్యాలో, శ్రీరామ ఉయ్యాలో, తొమ్మనూరు వాళ్ళు వియ్యాలో, మంతూర సాళ్ళు వియ్యాలో, మంతూర సాళ్ళు వియ్యాలో, గడిపినాయి వియ్యాలో. తొమ్మిది ముక్కాల వియ్యాలో, మంతూర సాళ్ళు వియ్యాలో, సన్నిపోయి వియ్యాలో. రామ రామ వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో. గురుమాంధాత వియ్యాలో, గురుమాంధాత వియ్యాలో. గంటల్ల మారి వియ్యాలో, తెగబట్టేనే వియ్యాలో. యమనేశరాజు వియ్యాలో, ఉల్లిపాయలు వియ్యాలో. ఆనాడు నేను వియ్యాలో, చచ్చినారి వియ్యాలో. అంతం బండలు వియ్యాలో, కట్టి వియ్యాలో. యమనేశరాజు వియ్యాలో, అవిదాగినాడు వియ్యాలో. మాము కూరి వియ్యాలో, ఓరానైన వియ్యాలో. మాందాతనైన వియ్యాలో, తెరవచ్చినాడు వియ్యాలో. గలగాల వాళ్ళు వియ్యాలో, దసరి వియ్యాలో. గలగాల వాళ్ళు వియ్యాలో, గడియల్ల మీన వియ్యాలో, 12 ఏళ్ళ వియ్యాలో, కొడుకైనాడు వియ్యాలో. పక్క మీసాము వియ్యాలో, నిజమొచ్చినాది వియ్యాలో. 20 ఏళ్ళ వియ్యాలో, కొడుకైనాడు వియ్యాలో.
వీరపుత్రుడు ఉయ్యాలో, మాంధాతరాజు ఉయ్యాలో, మాంధాతరాజు ఉయ్యాలో, ఏమి చెయ్యవచ్చే ఉయ్యాలో, దేవన దేవతల ఉయ్యాలో, ఉనికిత్తనాని ఉయ్యాలో, కలియుగమంత ఉయ్యాలో.
మొత్తం అదే పని, రోజు ఒక ఆర్డర్లు. మొన్న మదీనా పోయినాం, ఈ చీరలు అయితే మొత్తం అవే మదీనా.
ఏమి కొత్త కొత్త ఆడ ఎత్తనే ఉన్నారు కదా చీరలు అయితే.
మదీనా అయితే అమ్మా, అవసరం రాలే ఆ రోజు.
సికింద్రాబాద్లో పోయేస్తారు నాని అట్లనే.
మొన్న సికింద్రాబాద్ కూడా పోయినాం అట్లా.
ఇక సికింద్రాబాద్.
ఫ్రీ బస్ కదా, ఏం చేస్తాం?
నేను మొన్న పోయేసిన సికింద్రాబాద్.
ఏం తీసుకున్నావు? చీర కొనుక్కోలే?
మమ్మీ తీసుకున్నా చీర.
ఇలాంటిదా? ఎంత పడ్డది?
ఎందుకు?
బాలమంది తీసుకున్నారు.
చేసిన అయిపోయింది.
అంతే కదా.
వీడియో
మీరిద్దరు డిఫరెంట్ ఉన్నారు.
సేమ్ సేమ్ శారీసే కానీ డిఫరెంట్ ఉన్నాయి. అయ్యో.
అయిపోయిందా నా అత్తగారింటి? అయిపోయిందా దసరా?
అయిపోయింది. మూడకేసుకుని ఇంట్లోనే అయిపోయింది.
అయిపోయిందా నా అత్తగారింటి? అయిపోయిందా దసరా?
మూడకేసుకుని ఇంట్లోనే.
అయిపోయి.
నాకు ఆడరాదని చెప్తానా నేనేమన్నా?
హాయ్ అండి, welcome back to our channel. ఇగో జామ చెట్టు, అదైతే నేనే పెట్టిన. దానికైతే కాయలు కాసి పండ్లు పండినాయట మొత్తం.
వావ్. తీసుకురాపో నేను తమ్ముడిని. తమ్ముడిని మెల్లగా తీసుకురాపో. ఇగో కొంచెం కాయలు కాయలే ఉన్నాయి. ఏ పండ్లు పండిపోతానే అన్నావు.
దాంట్లో.
మరి ఎడ తెంపుతావు? బాబు, దీనికే ఉన్నాయి ఆయన కాయలు. రెండు కావాలి. నువ్వు బయట ఉన్నా ఉండక ఉండవు. ఇక మా బాప అయితే గుమ్మడికాయలు తెంపిండు. ఇక తెంపుతాడు మా సారు. ఓ బాబు, ఒక్క కాయకి ఎంత ఉంటుంది దీనికి?
ఒక్క కాయ సీట్లే 200 అమ్ముతారు.
ఇవి 200కి ఎక్కువ ఉంటుంది. మస్తు పెద్దగా ఉన్నాయి ఇవి. ఎత్తుకోవాలి.
పెద్ద అయితే తక్కువ ఉన్నది ఇది.
ఎత్తుకో మిన్ను అయ్యా.
6-7 కిలోలు ఉంటుంది.
అవును, అయ్యో. ఈ ఆటపిల్లని కోసినట్టట ఇది మనం ఇంటి ముంగడ కొట్టుకుంటే కదా.
పా.
పదండి పదండి. అంత అంతే మూడు కొట్టు.
ఏం చెప్తాను?
కూరగాయలు తెంపుతాను. ఇగో ఇవన్నీ అవే. అన్నీ తాత నీళ్ళు పెడతాడట, మళ్ళీ నీళ్ళల్లో ఇవి మురిగిపోతాయి. ఇంకా తెంపుతాను.
ఇంకా నిప్పటికాయ.
ఏంటిది? కొబ్బరికాయ. మిరపకాయ కాదురా, అది మిరపకాయ.
ఎక్కడ వేయాలి?
ఆ బకెట్లో అయిపో.
ఎక్కడ?
ఏంటిది అది?
ఒకటి తినరాదు ఒకటి.
ఏంటిది మిన్ను? ఏంటిది ఇది?
నిప్పరికాయ.
ఏంటి, వీటిని ఏమంటారు?
నిప్పరికాయ.
నిప్పటికాయ.
మిరపకాయ కాదురా, మిరపకాయ. అదా?
ఏ తమ్ముడు, నీళ్ళు వస్తున్నాయి.
చెప్పులు వేసుకొని అలా తిరుగుతారా?
మిరపళ్ళు, మిరపళ్ళు. తమ్ముడు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు తమ్ముడు.
పడతాయి.
నీళ్ళు నీళ్ళు.
స్టైల్ ఇదే, స్టైల్ స్టైల్.
అరే, ఇంకా ఇప్పుడు ఒకటి మంచిది కానీ అది ఎండాకాలం మేకలు, గొర్రె మేకలు.
ఇట్లా కానీ సైడ్ పోవాలి. చెట్టు దొక్కుతాను. కప్పిల్లు చూపి, కప్పిల్లు. మళ్ళీ గుర్తుంటాయి కదా. Snap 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 ఖచ్చితంగా తీస్తా ఇస్తుంది ఉంటే.
అటు తీస్తాను బాబా, అటు దిక్కు తీసి.
మేకలు వరకొని కొట్టుకొచ్చేది. లేడు చెప్పు. ఇది మేకలు పోడు.
చెట్లు కదా అత్తనాయి.
సరిపోతాయి ఆ చెట్లు.
నీళ్ళు వస్తాయి, నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
అరే.
అరే.
చూస్తారా మీరు? బయటికి వెళ్ళరు, బయటికి వెళ్ళరు.
నేను వస్తానంట.
చంపపోయినావా?
ఏవే?
నీ రేపు పడతాయి ఏమన్నా?
అవ్వ, ఇటు రా, సీమ వీడు.
మళ్ళీ పోయి పనికి పోయి.